తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో స్వచ్ఛత హి సేవ కార్యక్రమాన్ని ప్రారంభించిన అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి. ఈ సందర్భంగా అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం మనందరి బాధ్యత అని, పరిశుభ్రత లక్ష్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగిందని, అక్టోబర్ 2 వరకు వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. అలాగే మనం ఇంటిని మనం ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటామో అలానే మన గ్రామాన్ని, మన నగరాన్ని, మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడంలో అందరూ భాగస్వాములు అవ్వాలని కోరారు. గ్రామాలను పరిశుభ్రంగా ఉంచుటలో అధికారులు, ఇతర సిబ్బంది మరియు విద్యార్థుల చేత ప్రమాణం చేయించారు.
బ్యానర్ పక్కన
నువ్వు సైకిల్ కొంచెం ఎదరికెళ్ళిపోమ్మ, కొంచెం ఎదరికెళ్ళి పర్లేదు, లాగు. అంత గ్యాప్ ఉండాలి నీకు. అక్కడ ఉండాలి.
ఎల్లుండి ఎల్లుండి రేపు రేపు విజయవాడ.
చెప్పండి, స్లోగన్స్ చెప్పండి.
చెత్త వేయకు పాపం అనేది మనం ఇవాళ ప్రీతమ శాసనసభ్యులైనటువంటి నల్లమిల్లి
కెమెరా లేసాం. ఓకే.
మేడం గారు కాస్త వెనక్కి వెళ్ళండి.
ఈరోజు మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా సేవా పక్షోత్సవాల పేరుతో మనం 15 రోజుల కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. స్వచ్ఛతా హి అనే కార్యక్రమాన్ని
వెనక్కి వచ్చాను.
మనం ఈ రోజు నుంచి ప్రారంభించుకుంటాం.
ఫ్రేమ్ ఎక్కువ పడదు.
రక్తదాన శిబిరాలు, ఆరోగ్య శిబిరాలు, స్వచ్ఛత సేవ, మనం నీటిని పొదుపుగా వాడుకోవాలి, పచ్చదనాన్ని పెంపొందింపజేసుకోవాలి అనేది ప్రతి పౌరుడు గ్రహించాల్సిన అవసరం ఉంది. ఎందువలనంటే భవిష్యత్తులో నీటి కొరత వస్తా ఉందని నిపుణులు ఇప్పటికే చెప్తా ఉన్నారు. వాతావరణంలో కాలుష్యం పెరిగిపోవడం, తద్వారా ఉష్ణోగ్రతలు పెరిగిపోవడం, ఏవైతే మంచు కొండలు ఉన్నాయో అవి కూడా కరిగే పరిస్థితి రావడం, మంచు కొండలు కరగడం వల్ల జలపాతాలు పెరగడం, సముద్ర మట్టం పెరగడం, తద్వారా భూమి విస్తీర్ణం తగ్గిపోయే ప్రమాదం కూడా ఉందని వాతావరణ నిపుణులు హెచ్చరికలు చేసినప్పటికీ మనం ఎవరికి వారు ఆ విషయం పైన శ్రద్ధ తీసుకో అందరూ ఈ ప్రతిజ్ఞ చెప్పాల్సిందిగా కోరుకుంటూ కుడి చేతిని ముందుకు పెట్టి మహాత్మా గాంధీ కేవలం భారతదేశ స్వతంత్రమునే కాకుండా స్వచ్ఛత మరియు అభివృద్ధి గురించి కూడా ఆకాంక్షించారు. మహాత్మా గాంధీ భారతమాతకు స్వాతంత్రం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారతమాతకు సేవ చేయడం మన కర్తవ్యం. నేను పరిశుభ్రత కట్టుబడి ఉంటాను మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను సంవత్సరానికి 100 గంటలు, వారానికి 2 గంటలు స్వచ్ఛ.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా పక్షోత్సవాల పేరుతో 15 రోజుల పాటు సేవా కార్యక్రమాలు నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్దేశించడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో, ప్రజల భాగస్వామ్యంతో, ప్రజలందరినీ, పౌరులందరినీ భాగస్వామ్యం చేసుకుని సేవా కార్యక్రమాలు నిర్వహించి తద్వారా ప్రజలకి స్వచ్ఛత పైన, నీటి పొదుపు పైన, పర్యావరణ పరిరక్షణ పైన అవగాహన కల్పించడంతో పాటు వారి బాధ్యతను పెంచడం, మరోపక్క 60 సంవత్సరాలు పైబడిన మహిళలందరికీ ఆరోగ్య శిబిరాలు నిర్వహించడం, రక్తదాన శిబిరాలు నిర్వహించడం, తద్వారా పౌరులందరికీ ఆరోగ్య రక్షణ ఇవ్వాలి అనేది ఇవాళ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఆలోచన. దానికి అనుగుణంగానే ఇవాళ నుంచి అనేక సేవా కార్యక్రమాలని ప్రజల భాగస్వామ్యంతో నిర్వహించడం కోసం ముందుకు వెళ్తా ఉన్నాం. ఈ రోజు వనపర్తిలో స్వచ్ఛత ప్రతిజ్ఞ చేస్తూ పెద్ద ఎత్తున స్వచ్ఛత ర్యాలీని కండక్ట్.